అందరికీ నమస్కారం. సభాయే నమః. నేను మీ PADULLAPARTHI SIVA. ఈనాటి అంశం యమతర్పణం. సాధారణంగా యమతర్పణాన్ని నరక చతుర్దశి రోజున, కృష్ణాంగార చతుర్దశి రోజున తప్పనిసరిగా యమతర్పణం చేస్తారు. అంటే కృష్ణాంగారక చతుర్దశి అంటే అమావాస్య ముందు వచ్చేటటువంటి కృష్ణపక్షంలో వచ్చినటువంటి అంగారు అంగారకము అంటే అంగారకుడు అంటే కుజుడు. కుజుడు యొక్క రోజు ఏది? భౌమవారం కాబట్టి మంగళవారం. కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశితో కూడినటువంటి మంగళవారము కృష్ణాంగారక చతుర్దశి, నరక చతుర్దశి. విశేషం ఏంటంటే ఈ సంవత్సరం ఆశ్వయుజ బహుళ చతుర్దశి మనకి నరక చతుర్దశిగా వచ్చింది. కార్తీక మాసంలో కూడా కృష్ణపక్షంలో వచ్చినట్టు కార్తీక బహుళ చతుర్దశి మంగళవారం వచ్చింది. ఆ కారణంగా ఈ రెండు మాసములు శరదృతువులో మనము తప్పనిసరిగా రెండుసార్లు కూడా యమతర్పణం చేసే అవకాశం మనకు లభించింది. ఈ యమతర్పణం చేయడం వల్ల మనకి యముడికి యముడి యొక్క ప్రీతిని పొంది యమబాధలు లేకుండా చేసుకోవడానికి, అపమృత్యు దోషం లేకుండా చేసుకోవడానికి, అకాల మృత్యు దోషం కలగకుండా ఉండడానికి మనకు అవకాశం దొరికింది ఈ రెండు మాసాలు కూడా వరుస వరుసగా రావడం చేత. ఇకపోతే ఈ కృష్ణాంగార చతుర్దశి రోజున కానీ యమ నరక చతుర్దశి రోజున కానీ యావన్ మంది కూడా సంకల్పం చేసిన తర్వాత యమప్రీత్యర్థం కృష్ణాంగార చతుర్దశ్యాం అని కృష్ణాంగార చతుర్దశి రోజున, నరక చతుర్దశ్యాం అని నరక చతుర్దశి రోజున తర్పణం కరిష్యే, యమతర్పణం కరిష్యే అని మహాపర్వణ పుణ్యకాల యమతర్పణం కరిష్యే అని మనం అక్షతలో నీళ్లు అరివేణిపల్లెంలో అలివేణిపల్లి అరివేణిపల్లెంలో విడిచిపెట్టి మనం దక్షిణంగా ముఖంగా కూర్చుని దర్భలు పరిచి బరిహిస్సు పరిచి ఆ ఆ దర్భాసనం వేసుకుని కూర్చు కానీ కూర్చాసనం కానీ దర్భాసనం కానీ మనం వేసుకుని దక్షిణంగా తిరిగి జీవపిత్రులైతే అంటే తండ్రి జీవించి ఉన్నవారైతే సవ్యంగానే ఎవలు కానీ లేదా అక్షతలతో కానీ శ్వేతాక్షతలతో కడిగిడు బియ్యంతో కానీ యమధర్మరాజుకి దేవతర్పణం చేయాలి. ఒకవేళ తండ్రి మరణించి ఉన్నట్లయితే తండ్రి మరణించిన మరణి మరణిస్తే ప్రాచీన వీధిలో తిలలతోటి దేవతర్పణమే చేయాలి. ఏమో ఎందుకని దేవతర్పణమే చేయాలి? యమధర్మరాజు పితృదేవతల్లో వారు కాదు, దేవతా దేవతాంశ దేవదేవుడే.
అంచేత దేవత దేవతల్లో అంశ కాబట్టి అష్టదిక్పాలకులు కూడా దేవతలే కదా, దేవతాంశ కదా. అంచేత యమధర్మరాజు నరక బాధని నరకమునకు స్వర్గమునకు మనం చేసుకున్నటువంటి ప్రారబ్ధము ఆగామి సంచితులతో కూడినటువంటి కర్మల యొక్క శిక్షకుడు మాత్రమే. అది కూడా యమధర్మరాజు ఎలా ఆయన ఒక్కరే కాకుండా ఆయనకు సలహాదారులుగా మనం చేసినటువంటి కర్మకు సాక్షిభూతులైనటువంటి వారిని ఉంచుకుని చిత్రగుప్తుడు చెప్పగా, చిత్రగుప్తుడికి విచిత్రగుప్తుడు సహాయకుడుగా ఉండగా, వీరిరువురికి శ్రవణులు శ్రవణ్యులు అని స్త్రీలకు పురుషులకు కూడా వారు కేటాయించినటువంటి మనం చేసేటటువంటి కర్మకు సాక్షిభూతులై నిత్యము హాస్యరాత్రిశ్చ ఈ జీవుడు ఈ శరీరంలో ఈ ఉన్నటువంటి ఈ ఈ జీవుడు ఉన్నంతకాలము కూడా మనం చేసిన ప్రతి పనిని మనం ఈ ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత మన యొక్క ఈ కర్మ ఫలితాలని ఆయనకు విన్నవిస్తే శ్రవణ్యులు శ్రవణ్యులు విచిత్రగుప్తుడు చిత్రగుప్తుడు వీరంతా కూడా కలిపి తీసుకున్నటువంటి మనం చేసినటువంటి దానికి తగినటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి వారే. ఒక్క ఒక్క అణుమాత్రం కూడా ఎక్కువ ఫలితాన్ని కానీ తక్కువ ఫలితాన్ని కానీ ఇవ్వరు, అంత నిక్కచ్చిగా ఉంటారు. కారణం ఏంటంటే సూర్య భగవానుడి యొక్క కుమారుడు కదా, అందుచేతనే శని శని భగవానుడైనా యమధర్మరాజైనా సూర్యుడైనా చాలా ఖచ్చితత్వంగా ఉంటారు. వారు ఇంచుకు మేర కూడా మీరరు, ధర్మం విషయంలో ఇంచుకు మేర కూడా మీరరు. అందుకే సూర్య భగవానుడి అంశతో జన్మించిన ఆ సమయం అప్రస్తుతమైన చెప్పడం మంచిది కాబట్టి చెప్తున్నాను. సూర్యుడి యొక్క కుమారుడైనటువంటి కర్ణుడి యొక్క కవచకుండలాలు పట్టుకు వెళుతున్నారని చెప్పడం వరకునే చేశాడు. కానీ సూర్య భగవానుడు సూర్యుడి అంశతో పుట్టినటువంటి కర్ణుడికి అర్జునుడి కోసం అర్జునుడి యొక్క కుమారుడైనటువంటి వాసవనందనుడు అంటే ఇంద్రుడి యొక్క పుత్రుడైనటువంటి ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో మారు వేషంలో వచ్చి నీ కవచకుండలాలు అడుగుతున్నాడనే చెప్పాడు. కానీ అడ్డుపడలేదు. ఆయన అడ్డుపడాలనుకుంటే అడ్డుపడగలడు, కానీ సూచించడం మాత్రమే జరిగింది. అంత అంత అంతేగాని మరొకరి యొక్క కర్మలలో కానీ మరొకరి యొక్క విష విషయాల్లో కానీ వారు జోక్యం చేసుకోరు, వారి కుమారులే అయినప్పటికీ కూడా. అందుకే శనికి సూర్యుడికి రవి గ్రహాలలో తండ్రి కొడుకులైన శనికి శత్రుభావంతో ఉంటాడు. రవికి శని శత్రువు కాదు, కుమారుడి మీద తండ్రికి ఎటువంటి కోపం ఉంటుంది? ఏమి కోపం ఉండదు కదా. అంతేకాకుండా పుత్రాదిచ్చేత్ పరాజయం అంటాం కదా, పుత్రుని చేతిలో సర్వం ప్రపంచాన్ని మొత్తాన్ని మనం జయించాలనుకుంటాం, కానీ పుత్రుడి చేతిలో మనం ఓడిపోవాలి, పరాజయం పొందాలి అనుకుంటాం. అంటే దాని అర్థం ఏమిటి? కుమారుడి చేతిలో మనం ఓడిపోయాము అంటే మనకన్నా సమర్థుడైన వాడిని మనం పొందాము, మన కుమారుడిగా ఉన్నాడు, మనకంటే సమర్థుడు అని. అంతే. అంచేత పుత్రాదిచ్చేత్ పరాజయం అంటాం. అలాంటి కుమారుడి మీద కుమారుడి మీద శత్రుత్వం ఎందుకుంటుంది? అంచేత వారి కుమార్ సూర్య భగవానుడి యొక్క కుమారులే కదా ఈ యొక్క యమధర్మరాజు అయితేనేమి, శని భగవానుడైతేనేమి. అంచేత వాళ్ళు కర్మసాక్షీభూతులు, నిక్కచ్చితత్వంగా ఉన్నవాళ్ళు, మన కర్మకి తగినటువంటి ఫలితాన్ని ఇచ్చేవారు. కాబట్టి ఈ యమధర్మరాజు మన మన మీద మనం చేసినటువంటి దా కర్మలకు తగినటువంటి ఫలితాన్ని ఇవ్వడం ఇచ్చినప్పటికీ ఒకానొక సందర్భంలో మనం వై విధి వైపరీత్యం చేత కానీ, మరో మరొక రకంగా కానీ అపమృత్యువుని కానీ అకాల మృత్యువుని కానీ మనం పొందబోతూ ఉంటే దాన్ని కూడా తొలగింపజేస్తారు. ఎందుకంటే మరణము మరణం సహజమే అయినా మరణం ఆసన్నమైనప్పటికీ కూడా మరణాన్ని మరణం నుంచి కూడా పొందినటువంటిది కదా సావిత్రి సత్యవంతులు కదా. సత్యవంతుడు మరణించినప్పటికీ కూడా సావిత్రి యముడి ద్వారా తన యొక్క భర్తను బ్రతికించుకోగలిగింది కదా. అలాగే మార్కండేయుడు కూడా యమపాశాన్ని నుంచి తప్పించుకోగలిగాడు కదా మార్కండేయుడు కూడా. అంచేత ఇలా ఇలా మనకి మరణం ఉన్నప్పటికీ కూడా మరణ మరణాన్ని కూడా మనం జయించవచ్చు అనడానికి కొన్ని సోదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి మహాపర్వదినాల్లో కృష్ణాంగార చతుర్దశి, నరక చతుర్దశి దినములలో తప్పనిసరిగా యమతర్పణం చేయాలి. ఆ యమతర్పణం పద్నాలుగు సార్లు చేయాలి. ఎలా చేయాలి యమతర్పణము? యమాయ నమః యమం తర్పయామి, ధర్మరాజాయ నమః ధర్మరాజాం తర్పయా ధర్మరాజానం తర్పయామి, మృత్యవే నమః మృత్యుం తర్పయామి, అంతకాయ నమః అంతకం తర్పయామి, వైవస్వతాయ నమః వైవస్వతం తర్పయామి, కాలాయ నమః కాలం తర్పయామి, సర్వభూతక్షయాయ నమః సర్వభూతక్షయం తర్పయామి, ఔదుంబరాయ నమః ఔదుంబరం తర్పయామి. ఔదుంబర వృక్షం అంటే మేడి, అంచేతనే ఆ ఈ ఔదుంబరాయ నమః, ఔదుంబరుడు అంటే కూడా యమ యముడే. అంచేతనే సందర్భం కాకపోయినప్పటికీ నేను చెప్తున్నాను మీకు, మృతి చెందిన తర్వాత మనకి ఇప్పుడంటే వాహనాలు వాహనాల మీద తీసుకువెళ్ళడం కానీ పూర్వం వాహకులు శవవాహకులుగా ఉండేవారు. ఆ వాహకులుగా ఉన్నప్పుడు ఆ పాడెను ఔదుంబర వృక్షం తాలూకు కొమ్మలతోటి రెండు రెండు కొమ్మలతోటి కట్టాలి అని శాస్త్రం. మేడి మేడి రాటలతోటి, ఆ మేడి రాటలు రెండు పక్కలా ఉండాలి. అలా ఉన్నప్పుడు అలా అలా కట్టి అలా ఆ కట్టినటువంటి కర్రలతోటి శ్మశానమునకు తీసుకువెళ్ళాలి అని శాస్త్రం చెప్తోంది. అంత గొప్పది ఔదుంబర వృక్షం. అంచేత ఔదుంబరాయ నమః. అందుకనే పితృకార్యాల్లో పితృకార్యాల్లో ఔదుంబర పర్ణైః ఇది ప్రత్యాధై ప్రత్యాదేతి దర్భైర్వా అంటారు. మనం ఇవి చేసేటప్పుడు పాత్రాసాధన చే పాత్రాసాధన చేసేటప్పుడు మనం చేసే అష్టార్ఘ్య అష్టార్ఘ్యములు ఇచ్చేటప్పుడు ఆ అర్ఘ్యపాత్రల మీద ఔదుంబర పర్ణాలను మూత వేయడంలో ఉన్నటువంటి ప్రశస్త్యం ఏంటంటే ఔదుంబర స్వరూపం, యముని యొక్క స్వరూపం. అంచేత ఆ పాత్రల మీద ఔదుంబర పర్ణాలను మూత వేయమంటారు. అవి లేకపోయినప్పటికీ దర్భలు మహాపవిత్రమైనటువంటివి కాబట్టి దర్భైర్వా దర్భలు కూడా మూత వేయచ్చు. ఇవి ఉంటే అవ్వక్కర్లేదు, అవి ఉంటే ఇవ్వక్కర్లేదు. కానీ ఔదుంబర వర్ణాలు ఉన్నా పర్వాలేదు, ఉన్నా ఉపయోగించవచ్చు. అక్కడ అంత ప్రాశస్త్యం ఔదుంబర వర్ణానికి ఉన్న ప్రాశస్త్యాన్ని చెప్పొద్దు నేను మీకు చెప్తున్నాను. అంచేత ఔదుంబరాయ నమః, ఔదుంబరం తర్పయామి. దధ్నాయ నమః, దధ్నం తర్పయామి. నీలాయ నమః, నీలం తర్పయామి. పరమేష్ఠినే నమః, పరమేష్ఠం తర్పయామి. వృకోదరాయ నమః, వృకోదరం తర్పయామి. చిత్రాయ నమః, చిత్రం తర్పయామి. చిత్రగుప్తాయ నమః, చిత్రగుప్తం తర్పయామి అని ఈ పద్నాలుగు మార్లు కూడా తండ్రి మరణించినటువంటి వాళ్ళు ప్రాచీనావితిలో నువ్వులతో దక్షిణంగా తిరిగి దా బరిహస్సు పరుచుకుని, బరిహస్సు దేవతలకు బరిహస్సు వాడాలి కాబట్టి బరిహస్సు మీద మనం తర్పణాన్ని తర్పణాలు ఇవ్వాలి. దేవతర్పణమే అది కూడా, దేవతలకు ఇచ్చేటటువంటి మునివేళ్ల మించి ఇచ్చేటటువంటి తర్పణమే మనం దేవతలకు ఇవ్వాలి. కానీ ఇలా బొటన వేలు మించి అంగుష్టము తర్జనీల మధ్యలోంచి మాత్రం తర్పణం చేయకూడదు దేవతల దేవతలకి. అంచేత మునివేళ్ల మించి తర్పణం విడిచిపెట్టాలి. తర్వాత సవ్యం చేసుకుని యథాస్థానానికి వచ్చి మళ్ళీ ఆచమనం చేసి ముమ్మారు మనం ఒక శ్లోకాన్ని ఆయన అదే నా అది ఏవైతే నామాలతోటి మనం మనం తర్పణం చేసామో ఆ నామాల తాలూకు శ్లోకాన్ని మనం పఠించాలి. ఆ శ్లోకం ఏమిటంటే యమాయ ధర్మరాజాయ మృత్యవేజ అంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూతక్షయాయ చ ఔదుంబరాయ దధ్నాయ నీలాయ పరమాత్మనే వృకోదరాయ చిత్రాయ చిత్రగుప్తాయ తే నమః. అనేన యమతర్పణేన భగవాన్ సర్వాత్మకః శ్రీ పరమేశ్వర సుప్రీణాతు శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఎందుకు పరమేశ్వరార్పణమస్తు అంటామంటే ఏది చేసినప్పటికీ కూడా మనం ఏ కర్మ చేసినప్పటికీ పరమేశ్వరుడికి కనుక మనం సమర్పించినట్లయితే దాని తాలూకు పరమ ఫలితాలను ఇచ్చేది పరమేశ్వరుడే కదా.
ఏ ఫలితం ఇవ్వాలన్నా కర్మకు ఫలితాన్ని ఇచ్చేటటువంటిది పరమాత్ముడే. కాబట్టి పరమాత్ముడికే మనం ఆ సమర్పించామనుకోండి, మనం చేసినటువంటి యజ్ఞయాగాది క్రతువులు కానీ, పూజాధికాలు కానీ, అభిషేకాదులు కానీ ఏదైనప్పటికీ కూడా దాని తాలూకు ఫలితాన్ని కూడా పరమేశ్వరుడే మనకు అందిస్తాడు, మనం వారి వారి ఏ కార్యక్రమం చేసినా. కాబట్టి ఈ రకంగా రేపు అందరూ కూడా నరక చతుర్దశి రోజున లేదా కృష్ణాంగార చతుర్దశి పర్వదినం వచ్చినప్పుడు బహుళపక్షంలో వచ్చినటువంటి మంగళవారం రోజున తప్పనిసరిగా యమధర్మరాజుకు తర్పణము ఇచ్చి మనం అపమృత్యువుని, అకాల మృత్యువుని తొలగించుకుందాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరో ఎపిసోడ్తో మళ్ళీ నేను మీ ముందుంటాను.